ఎవరైతే సరైన సలహాలు వారికి ఇవ్వలేరో అలాంటి వారి దగ్గరకు పరిగెడతా ఉంటారేమో. కానీ దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే అట్ that crucial period యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేశారంటే ఆయన ప్రార్థన చేయడానికి ఇష్టపడ్డారు. మన జీవితంలో కూడా అట్ the crucial times, అత్యంత క్లిష్టమైన సమయాలు, అత్యంత ఇబ్బందికరమైన సమయాలు, అత్యంత విలువైన సమయాలు, నీ జీవితాన్ని నిర్దేశించే, నీ భవిష్యత్తును నిర్దేశించే సమయాలు, గడియలు నీ జీవితంలో వచ్చినప్పుడు నీవు నేను మన యేసయ్య నడిచిన మార్గంలోనే వెళ్ళాలండి. అసలు యేసయ్య ఏం చేశారని తెలుసుకోకపోతే ఆయనను వెంబడించడానికి, ఆయన ఫాలో అవ్వడానికి అవకాశం లేదు కదా. The more we learn about Jesus, the more we can follow him. ఎంత ఎక్కువగా యేసయ్యను గూర్చి నేర్చుకుంటామో, ధ్యానిస్తామో, తెలుసుకుంటామో, అంతగా మనము వెంబడించడానికి, ఆయన మార్గాల్లో నడవడానికి అవకాశము ఉంటుంది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు that crucial hour యేసయ్య ఏం చేశారు అంటే he chose to pray. అంత మాత్రమే కాదు, ఆయన తన శిష్యులను కూడా ప్రార్థించమని ప్రోత్సహించినట్లుగా మనం చూస్తున్నాం. God wants his children to pray. దేవుడు మనం ఏం చేయాలనుకుంటున్నారండి? వర్ధిల్లాలనుకుంటున్నాడు, ఎస్. మనం దీవెన పొందాలనుకుంటున్నాడు, ఎస్.